ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు నీ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ మనం నేర్చుకోవలసిన ఒక సత్యం ఇక్కడ రాయబడి ఉంది. అది ఏమిటంటే, ఎప్పుడు మనం ఘనతను కోరుకుంటాం, ఐశ్వర్యాన్ని కోరుకుంటాం, ఉన్నత స్థాయిని కోరుకుంటాం, మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటాం, ఎంతో అంతో సమాజంలో ఒక స్థాయిలో బ్రతకాలని కోరుకుంటాం. కోరుకోవడం తప్పు లేదు, కానీ నువ్వు చేయాల్సిన పని క్రమంగా చేస్తే నీ జీవితం అంతా దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉంటుంది. సామెతల గ్రంథకర్త ఒక మాట రాసి పెట్టాడు. అదేమిటంటే ఇరవై ఏడో అధ్యాయంలో పద్దెనిమిదో వాక్యంలో చాలా తేటగా రాయబడింది. అంజూరపు చెట్టు పెంచువాడు దాని ఫలమును తినును. అంజూరపు చెట్టు పెంచేవాడు దాని ఫలాన్ని తింటాడు. రెండవది, తన యజమానుని మన్నించేవాడు ఘనతనందును. రెండు ఉదాహరణలు అక్కడ రాయబడ్డాయి. ఒకటేమిటంటే పెంచడం. ఒక ఫలాన్ని నువ్వు తినాలి అంటే చెట్టును పెంచాలి. పెంచడం అంటే ఒక రోజు రెండు రోజుల్లో జరిగేదిగా సంవత్సరాలు పడుతుంది. మనం నేర్చుకునే పాఠం ఏంటంటే ఒక ఫలితం చూడాలి. ఇప్పుడు వరి మొక్క వేస్తాం, ఫలితం చూడాలంటే మూడు నెలలు ఆరు నెలలు ఆగాలి. మామిడి మొక్క వేస్తాం, ఫలితం చూడాలంటే మూడేళ్లకు పైగా దాటితే కానీ ఫలితం చూడలేం. పిల్లలు మంచి స్థాయికి రావాలి, కొన్ని సంవత్సరాలు చదవాలిగా కష్టపడి. అంటే ప్రతిదానికి ఒక ఫలం ఉంది. ఆ ఫలం పొందాలంటే నీకు ఒక ఉదాహరణ చెప్పి చెట్టును పెంచడం నీ చేతనైతే నీకు ఆ ఫలితం ఉంటుంది. అంటే నువ్వు ఎంతకాలం శ్రమ పడాలి. చాలాసార్లు మనకు అడ్డదారిలో పరిగెత్తి అర్జెంటుగా బాగుపడిపోవాలి, లేదనుకుంటే తొందరగా దీవించబడాలి, వాళ్ళకంటే ఉన్నత స్థాయికి వెళ్ళిపోవాలి. అక్కడ అంటాడు పెంచడం, దాంట్లో ఓపిక ఉంటుంది, దాంట్లో కష్టం ఉంటుంది, దాంట్లో ఎదురుచూపు ఉంటుంది, దాంట్లో అప్పుడప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయి. ఓ చెట్టును నాటాక అది ఎదక్కపోతే బాధ, అన్నీ వేసాక ఎదుగుతున్న తనకి తెగులు వస్తే బాధ. అంటే కొన్నిసార్లు మట్టి తవ్వి రాళ్ళు ఏరేయాలి. నువ్వు పెంచడం ఒక మాట దగ్గర ఆగి ఆ చెట్టు కొరకు నువ్వు ఎంత ప్రయాసపడితే అంతగా ప్రతిఫలం ఇస్తుంది. నువ్వు వ్యవసాయం చేయి, వ్యాపారం చేయి, సేవ చేయి, మరి ఇంకేదైనా కార్యక్రమం చేయి, కానీ పెంచడం అనే కష్టం లేకుండా సుఖం రాదు.
అందుకని నీ జీవితంలో నేర్చుకోవాల్సింది ఏమిటంటే, నేను కష్టపడతాను, నేను ప్రయాసపడతాను అని నువ్వు ఎప్పుడైతే అంజూరపు చెట్టును ఆశతో చూస్తూ పెంచుతావో ఫలితం తెచ్చిపెడుతుంది. రెండో లైన్ ఏముందో తెలుసా? తన యజమానుని మన్నించువాడు ఘనత నొందుతాడు. పైనేమో ఫలం, కిందేమో ఘనత. ఘనత చాలాసార్లు కోరుకుంటాం కదా, ఇంతమంది ఉన్నారు వీళ్ళలో నేను లీడర్గా ఉండాలి, ఇంతమంది ఉన్నారు నా మాటే సాగాలి, వీళ్ళందరి మధ్యలో నేను ఘనుడిగా ఉండాలి అని ఆలోచనలో పడతాం. కానీ నువ్వు చేయాల్సింది ఏమిటంటే, నీకు ఒక యజమానుడు ఉన్నాడని ఆ యజమానుని మన్నించడం నేర్చుకోవాలి. అంటే మన్నించడం అంటే గౌరవించడం, సన్మానించడం. ఎప్పుడైతే నువ్వు అది చేయగలుగుతావో నీ జీవితం ఎప్పుడు ఘనత వైపే మళ్ళుద్ది. సహజంగా మనకి యజమానికి, సేవకునికి, ఉద్యోగస్తులకి, అధికారికి సమాధానాలు తక్కువగా ఉంటాయి. కారణం ఏంటంటే ఎప్పుడు ఒకరికొకరు వ్యతిరేక దిశలోనే మాట్లాడతారు, వ్యతిరేక దిశలోనే ఊహిస్తారు. పైకి పలకరించుకున్నా, నమస్కారాలు చెప్పినా లోపల ఉండే వ్యత్యాసం వేరుగా ఉంటుంది. అంటే కారణం ఏంటంటే అతడు యజమానిగా తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తాడు. కొన్నిసార్లు అది నీకు దెబ్బతీస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది, పరువు పోయినట్టు ఉంటుంది. అంటే నీ అర్థం ఏంటంటే అట్లా ఏమి అతను చెప్పకుండా ఉంటే నా పని నేను చేసుకుపోతాను కదా అని. కానీ యజమాని ఎప్పుడు నీ భవిష్యత్తు కోరే కార్యక్రమం చేస్తాడు, అధికారి ఎప్పుడు నీ క్షేమాన్ని కోరే ప్రయాసపడతాడు. ఎప్పుడైతే యజమానుడైన దేవుడు మనకున్నాడు, ఆయన ఘనతైన పాత్రగా మనల్ని మార్చాలి అంటే గద్దిస్తాడు, హెచ్చరిక చేస్తాడు, లోపాలు ఎత్తి చూపుతాడు. కొన్నిసార్లు వినకపోతే నలుగురు చెప్పి చూస్తాడు. నువ్వంతా కథ కాదుగా. నువ్వు యజమాని సన్మానించేది ఎప్పుడంటే నిన్నేమనకుండా ఉంటే సన్మానిస్తావు. గద్దిస్తే మన వాళ్ళు ఎంతమంది దైవ సేవకులు గద్దిస్తే, వాక్యం గద్దిస్తే గుడి మానిన లేరు. దేవుని వాక్యం గద్దిస్తే గుడి వదిలిపెట్టి వేరే గుడిలోకి వెళ్ళే వాళ్ళు ఎంతమంది లేరు. ఇవన్నీ ఎరగని సత్యాలేగా. ఆదివారం కనుక మాట్లాడుకుంటున్నాం. మన వ్యక్తిగత జీవిత అనుభవాల్లో ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే నీకు ఘనత కలగాలంటే నీకు యజమానుడు ఉన్నాడు. ఆ యజమానుడు గద్దించినా, ప్రేమించినా, హెచ్చరిక చేసినా, ఎండబెట్టినా, నిన్ను ఇబ్బందులు పాలు చేసినా నీకు ఘనత కలిగి సన్మానించడం నేర్చుకో. నీవు చెట్టుని పెంచి ఓపికగా కష్టపడు, ఫలితాన్ని చూస్తా. ఈ రెండు మీకు కలగాలను ప్రార్థన చేస్తా. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించి ఆశీర్వదించి రెక్కల నీడలో భద్రపరిచి కుటుంబ క్షేమం, రక్షణ భాగ్యం, ఐక్యత, ఆనందం, సమృద్ధి అయిన తిండి, మంచి బట్ట, చక్కని నివాసం, ప్రార్థన ఆప్యాయతలు వర్ధిల్లుతూ నీతో నడవడానికి కృపదయచి యేసు పరిశుద్ధనామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.